సఖీ ఆనంద సుందర తాండవ కృష్ణం.
శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ. కృష్ణ పరమాత్మని యశోదమ్మ పిలుస్తున్న గానం ఆయాహి మాధవ మాధవ హే కృష్ణ. ఇందులో ఒక చరణం పూర్తయింది. ఇంకా ఈ శరీరాన్ని అలసట పెట్టడం చాలు, మధ్యాహ్న సమయం అవుతున్నది, నువ్వు స్నానానికి రా అని పిలుస్తున్నది యశోదమ్మ. చంద్రమండల సమాన చారుదది ఖండ ఫేన సాంద్ర నవనీతాధ్యాహారం మందిరే మమ గృహణ మంజనూపురాభరణ సుందర సుఖయ సాదరం. హాయిగా మనింట్లోనే కావలసినటువంటి గోరసములు నీకు దొరుకుతాయి. చంద్రమండల సమాన, చంద్రమండలములతో సమానమైన హే కృష్ణ ఇలా రా అని కూడా భావన చేయవచ్చు. చంద్రమండలం వలె తెల్లగా ఉన్నటువంటి అని తర్వాత చెప్పబోయే పెరుగు వాటి యొక్క విశేషములుగాను భావించవచ్చు. మొత్తానికి చంద్రమండలముల వలె ఆహ్లాదకరమైన హే కృష్ణ, ఆ చంద్రుని వలె తెల్లగా ఉన్నటువంటి చారు దధిఖండ అంటే గడ్డ పెరుగులు అని అర్థం. ఆ గడ్డ పెరుగు, పెరుగు ముక్క అన్నమాట. దధిఖండ అంటే అంటే గడ్డ పెరుగు అని అర్థం. గడ్డ పెరుగులు, వాటిపై ఉన్న మీగడలు, పైగా చిక్కనైనటువంటి వెన్న, ఇవన్నీ కావలసినంత మందిరే మమ గృహాణ, ఈ ఇంట్లో నేనిస్తాను తీసుకో. మంజునూపురాభరణ సుందర సుఖయ సాదరం, చక్కటి నూపురములు మొదలైన ఆభరణములు ధరించిన హే కృష్ణ, మన ఇంట్లో దొరుకుతున్నటువంటి ఆ గోరసములు గ్రహించి నన్ను ఆనందింపజేయవయ్యా ఓ సుందర. చిగురుల కంటే మెత్తనైనటువంటి పాదపద్మములు కలవాడా, పైగా నీ శరీరము నుంచి సువాసనలు వస్తున్నాయి. అప్రాకృత దివ్యమంగళ విగ్రహుడు కృష్ణ పరమాత్మ. అందుకు ఆ శరీరం ఎన్నడూ కూడా ప్రాకృతికమైనటువంటి దుర్గంధాలు లేవు అందులో, అప్పుడు సుగంధములే. ఎలాంటి సుగంధములంటే మల్లికా జాతి సుగంధిత, మల్లెలు జాజులు మొదలైన వాటి యొక్క పరిమళములు ఆ శరీరం నుంచి వెలువడుతున్నాయి. పైగా రకరకాల కుసుమాలు అలంకరించుకున్నాడు స్వామి గనక ఆ పరిమళములు కూడా ఆ శరీరం నుంచి వెదజల్లబడుతున్నాయి. ఫుల్ల పంకేరుహదళ భూరి నేత్ర, వికసించినటువంటి పద్మముల వంటి నేత్రములు కలవాడ, సుఖపోల చక్కని బుగ్గలు కలిగిన ఓ స్వామి, వల్లవి మానసాలంకార, గోపకాంతల మనస్సులో ఒక దివ్య అలంకారముగా ప్రకాశిస్తున్నవాడు. అందుకే గోపకాంతల మనస్సులో అలంకారముగా ఉన్నవాడా అనే ప్రయోగంలో ఇంత ఔచిత్యమున్నది. భగవంతుడి భావంలో ఉండడమే గొప్ప సౌందర్యం. అలాంటి భగవద్భావం కలిగి ఉన్నారు గోపకాంతలు. వారి మనస్సులో అలంకారంగా ప్రకాశిస్తున్నాడు స్వామి. ఆలోల మణికుండల, కదలుతున్నటువంటి ఆ మణికుండలు అంటే చెవికి పెట్టుకున్నటువంటి కుండలములు, మణులతో పొదిగినటువంటి కుండలములు, అవి స్వామి కదులుతూ ఉంటే అవి కదులుతున్నాయట. అనవద్య మౌక్తిక జాల, ఏ లోపము లేని సంపూర్ణములైన ముత్యాల మాలలు ధరించి ఉన్న హే కృష్ణ బాలభావ, బాలరూపంలో తిరుగుతున్నవాడు, ఖేళనలోల ఆటలలో మక్కువ కలిగినవాడు, నలిన సుందరనాభ పద్మనాభుడు అని దీని యొక్క అర్థం.
నళినము అనగా పద్మము, ఆ పద్మం ఉత్పత్తికి కారణమైన నాభం కలిగిన వాడు కనుక నళిన సుందర నాభ. నవనీతాహార విలోభ, వెన్నలు మొదలైన ఆహారం పట్ల ఆసక్తి కలవాడు. నారాయణ తీర్థ సులభ, నారాయణ తీర్థుడికి సులభమైన వాడు అయిన హే కృష్ణ ఇలా రాని యశోదమ్మ పిలుస్తున్నది. ఇత్యేవం ప్రార్థయంతి సా గోవిందం నందనందనం యశసా పూరయంత్యేష యశోదాసా నయద్గృహం. ఈ విధంగా ప్రార్థయంతి ప్రార్థన చేసి నందనందనుడైన గోవిందని ఆ తల్లి తన ఇంటికి తీసుకువచ్చింది అన్నారు. యశోద అనే పేరుని సార్థకం చేసుకుని ఆ తల్లి నందనందనుడైన గోవిందిని తన ఇంటికి తీసుకువచ్చింది. ఆ తీసుకువచ్చి బలరాముడితో సహా ఆ పిల్లవాడికి కావలసిన ఆహారములన్నీ ఇచ్చినది. నేను ఇంట్లో అన్నీ ఇస్తున్నాను కదా, బయటికి వెళ్ళి అవన్నీ దోచుకుని మరీ తినడం ఎందుకు అని చెప్పి ఇంటికి తీసుకువచ్చి అన్ని పదార్థములు ఇచ్చిందట గోపెమ్మ అయిన యశోదమ్మ. నీలమేఘ నిభాకారం, నీల మేఘము వంటి ఆ స్వామిని లాలించింది యశోదమ్మ. ఇప్పుడు ఇంతవరకు లాలనలు వాటితో ఉన్నటువంటి గీతాలు అయ్యే ఇప్పుడు స్వామి యొక్క లీల వర్ణిస్తున్నారు. ఇది యమళార్జున భంజన లీల అని చెప్పబడుతున్నది. ఇది కృష్ణ చరిత్రలో ముఖ్యమైన లీలల్లో ఒకటి. కదాచిదౌద్ధత్యమనంత వీర్యే హరౌ విలోక్యా ప్రతిమం యశోద బబంధ ధామ్నా తమశేష బంధుం ఉలూఖలే బాల విలాసలోలం. బాల విలాసలోలం అంటే పిల్లవాళ్ళకి సహజమైనటువంటి క్రీడలలో ఇష్టంగా తిరుగాడుతున్న పరమాత్మని ఆ తల్లి బంధించింది. ఎందుకు బంధించిందంటే కదాచిత్ ఔద్ధత్యం అనంతవీర్యే, అనంతవీరుడైనటువంటి కృష్ణ పరమాత్మ అంటే స్వామి యొక్క ప్రతాపము ఎటువంటిది అంటే అది అనంతము, దాన్ని మితి చేయలేం మనం. అటువంటి మితిలేని వీరత్వం కలిగిన స్వామి యొక్క ఔద్ధత్యాన్ని చూసి, ఔద్ధత్యం అనే మాటకు దూకుడు అని అర్థం, మితిమించిన అల్లరి, అల్లరితో పట్టరానంతగా ఆయన దూకుతూ ఉంటే ఆ దూకుడిని తట్టుకోలేక ఆ తల్లి శిక్షించాలనుకుందట. పైగా అనేక మంది ఫిర్యాదులు చేస్తున్నారు. శిక్షిద్దామని వెళ్ళేటప్పటికల్లా ఆ ముఖం చూస్తే అసలు శిక్షించే బుద్ధి వేయట్లేదు లాలన చేస్తున్న తల్లి. అందుకే అనేక మంది వచ్చి ఈ పిల్లాన్ని కొట్టాలి అంటూ ఉన్నప్పటికీ తాను కొట్టనివ్వకుండా దగ్గరికి లాక్కుందట. కానరటే పెంచరటే కటకటా బిడ్డలను నేను మీ వలనే కంటి నెయ్యమైన బిడ్డను. అన్నమయ్య చెప్పిస్తున్నాడు యశోదమ్మ చేత ఈ మాటలు. బాయట పారవేచన పాలు మీగడలు చేయి వెట్టకుందురా చిన్ని బిడ్డలు, మీ ఇల్లు జతనాలు మీరు చేసుకొనక పాయక దూరేరేలే ప్రతిలేని బిడ్డను. ఆ ప్రతిలేని బిడ్డ అనే మాటలో సాటిలేని పిల్లవాడితడు. సృష్టిలో ఈయనకి సాటి ఎవరున్నారు? అసమానుడు. అటువంటి ఈ స్వామి పట్ల మీరు నిందలు వేసి బాధ పెట్టొద్దని చెప్పిన తల్లి ఇప్పుడు అతడి దూకుడికి ఆమె తట్టుకోలేక, పైగా అందరూ నిందలు వేస్తున్నారు కనుక ఆమెకు చిన్న ఉక్రోషం వచ్చింది. ఇప్పుడు తాను పెడుతున్న అల్లరిని స్వయంగా చూసింది. అందుకు ఆ తల్లి బంధించిందిట. సమస్తమునకు బంధువైన వాణ్ణి బంధించింది. అసలు బంధువు అంటేనే ఏదో ఒక బంధం ఉన్నవాడే బంధువు.
కానీ ఈయనకి ఎవరితో బంధం ఉందంటే సమస్త ప్రపంచానికి బంధువితుడు. ప్రపంచానికి పరమాత్మతోనే బంధం ఉన్నది. అమృత బంధమే శాశ్వతం, మృత్యుబంధం అశాశ్వతం. అందుకే మృత్యోర్ముక్షయమామృతాత్. అమృత బంధం పరమాత్మ, అమృతము, ఆ అమృతంతో బంధం ఉన్నది మనందరికి కూడా. అందుకే సమస్త జగత్తుకి బంధువైన పరమాత్మని తల్లి బంధించిందిట. దేని ఎందంటే ఉలూఖలే, రోటికి కట్టివేసింది. ఇక్కడ ఒక్క మాటలో రోటికి కట్టివేసిందని చెప్పారు, కానీ అంత తేలిగ్గా కట్టలేకపోయింది ఆ తల్లి. కడదామంటే దొరకలేదు. అతడు పరిగెత్తాడు. పరిగెత్తిన వాడిని పట్టుకుందామని ప్రయత్నించింది. ఆమె ప్రయత్నిస్తోంది కదని జాలిపడి అప్పుడు దొరికెట్ట, అప్పుడు కట్టగలిగింది. ఆ కట్టేటప్పుడు కూడా నానావస్థ పెట్టాడు. ఇంట్లో ఉన్న తాళ్ళన్నీ తెచ్చి చుట్టింది. ఆ చుడితే అప్పటికీ చాలలేదు, ఇంకా రెండంగుళాల కడమ వచ్చిందిట. మొత్తం అన్ని తాళ్ళు తెచ్చి కలిపి చుడితే ఆఖరికి ఆమె పడుతున్న అవస్థ చూసి సరే అనుకున్నాడు పరమాత్మ. అప్పుడు కట్టగలిగింది. భగవంతుని మనం కట్టలేం, మన శ్రమను చూసి ఆయన కట్టుబడాలి. ఇది తెలుసుకోగలిగితే అహంకారాలు అణిగి ఊరుకుంటాయి. సర్వం శ్రీకృష్ణ చరణారవిందార్పణమస్తు.